Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో కంప్లీట్గా వచ్చేసి DSCకి సంబంధించి సో మార్నింగ్ అయితే కట్ ఆఫ్ గురించి అయితే ఒక వీడియో చేయడం అయితే జరిగింది. సో మెనీ క్వశ్చన్స్ అయితే వచ్చినాయి చాలామంది అభ్యర్థుల నుంచి. సో కట్ ఆఫ్ సంబంధించి డిస్ట్రిక్ట్స్ వైజ్గా ఎంత ఉండొచ్చు అని కొన్ని డిస్ట్రిక్ట్స్ అయితే మెన్షన్ చేసి సో మాకు రావచ్చా అని చెప్పేసి ఇన్ని మార్క్స్ వచ్చినాయని చెప్పేసి చెప్పారు. సో కొంతమందికి అయితే రెస్పాన్స్ ఇచ్చాను, కొంతమందికి అయితే ఇవ్వలేదు. సో అందరి గురించి కూడా ఒక వీడియో అయితే చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే వీడియో అయితే చేస్తున్నాను గైస్, ఓకేనా. సో ఈ వీడియో కంప్లీట్గా మీకు సంబంధించి ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయితే కాబోతున్నాయి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్, ఓకేనా. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అనేవి మీ ముందుకు తీసుకొస్తుంటాను. సో ముందుగా చూసుకుంటే కనుక ఈ కట్ ఆఫ్ అనేది కంప్లీట్గా కొన్ని ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది కూడా వేరీ అవుతుంది, వేరియబుల్ ఫ్యాక్టర్స్ అని చెప్పొచ్చు. సో ఫ్యాక్టర్స్ అన్నీ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి కంప్లీట్గా. సో ఏ ఇయర్ ఆ ఇయర్ ఎప్పటికప్పటికి DSCకి సంబంధించి కట్ ఆఫ్స్ వేరే ఉంటాయి. అండ్ అదేవిధంగా ఎంతమంది అప్లికేషన్స్ పెట్టుకున్నారు, ఓవరాల్గా డిస్ట్రిక్ట్స్ వైజ్ ఎన్ని పోస్టులు అవుతున్నాయి, ఓవరాల్గా ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఒక్క పోస్ట్కి ఎంతమంది పోటీ పడుతున్నారు అని చెప్పేసి ఇలాంటి కొన్ని ఫ్యాక్టర్స్ అయితే ఉన్నాయండి. సో వీటన్నింటిపైన అయితే కంప్లీట్గా డిపెండ్ అవుతుంది. సో తప్పకుండా ఎవరు కూడా ఇప్పుడైతే ఏం చెప్పలేరు, ఒక ఎస్టిమేషన్తో అయితే చెప్పడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో ఆ ఎస్టిమేషన్ అనేది నేను ఆల్రెడీ మార్నింగ్ అయితే చెప్పాను. సో చాలామందికి అయితే చెప్పడం అయితే జరిగింది. సో ముందుగా చూసుకుంటే కనుక ఎక్కువ పోస్టులు ఉన్న డిస్టిక్ వచ్చేసి కర్నూలుకి వచ్చేసి నేను చెప్పాను 60 to 65 మధ్యలో అయితే స్కోర్ చేస్తుంటే మీకు అవకాశం ఉంటుందని చెప్పేసి. అట్లా అని చెప్పేసి మిగతా వారికి రాదని కాదు, వారికి కూడా ఎక్కువ స్కోర్ అంటే దాంట్లో మోడరేట్గా అంటే మామూలుగా ఉన్న 900 500 పోస్టులు ఉన్న జిల్లాలు కూడా ఉన్నాయి. అండ్ 200 150 ఇలా జిల్లా ఉన్న పోస్టులు కూడా జిల్లాలు ఉన్నాయి. సో వాటిలోనే ఏంటంటే కొంచెం కట్ ఆఫ్ అనేది ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఫ్యాక్టర్స్ ఈ రెండు ఇప్పుడు హై స్కోర్ తీసుకొని ఇప్పుడు ఏంటంటే మామూలుగా ఎక్కువ పోస్టులు ఉన్న డిస్టిక్ తీసుకొని దాంట్లో పోటీ పడ్డ అభ్యర్థులతో అయితే మామూలుగా హైలీ వచ్చిన మార్క్స్ ప్రకారం అయితే తీస్తాం కాబట్టి సో రేషియో అనేది ఒక పోస్టుకు నిష్పత్తి అనేది తగ్గడానికి ఆస్కారం అవుతుంది. సో కట్ ఆఫ్ కూడా కొంచెం తగ్గుతుంది. అదేవిధంగా మిగతా జిల్లాల్లో కొంచెం ఎక్కువ అవుతుంది, ఎందుకంటే పోస్టులు ఎక్కువ ఉన్నప్పుడు పోస్టులు తక్కువగా ఉన్నప్పుడు పోటీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో కట్ ఆఫ్ అనేది చాలా ఎక్కువ పెరగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇది బేస్ చేసుకొని నేనైతే మీకు అది చెప్పడమే జరిగింది. సో కంప్లీట్గా ఏది కూడా అంటే ఇప్పుడే గెస్ చేయలేము, ఒక అండర్స్టాండింగ్ ఒక ఆలోచనతో అయితే ఒక అంచనాతోటి మీకైతే చెప్పాను. సో అలా అని చెప్పేసి ఎవరు కూడా దానికి సంబంధించి టీలా కావాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా రిజల్ట్స్ వచ్చే వరకు అయితే వెయిట్ చేయండి. అండ్ కంప్లీట్గా ఒక ఫైనల్కి వచ్చినా కూడా మీకైతే కొంచెం మీ మైండ్ నుంచి ఈ డిప్రెషన్ అనేది అయితే వెళ్ళిపోతుంది. సో కంప్లీట్గా సో ఆల్రెడీ నేను మార్నింగ్ అయితే ఒక వీడియో చేశాను. ఎవరికైనా కట్ ఆఫ్కి సంబంధించి కొంచెం ఏదైనా డౌట్ ఉన్నా ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి, చెప్తాను. మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే కనుక చిత్తూరు డిస్టిక్ నుంచి చూసుకుంటే ఆ పోస్ట్కి వచ్చేసి 65 to 70 మధ్యలో ఉండాలి. కృష్ణా డిస్టిక్ వచ్చేసి 70 ఎబో ఉండాలి. మిగతా వాటికి ఏంటంటే ఎబో 80 ప్లస్ 80 వరకు అయితే స్కోర్ ఉండాలని చెప్పేసి చెప్పాను. సో కంప్లీట్గా అలాగే జరుగుతుండొచ్చు. సో కొన్నిసార్లు జరగకపోతుండొచ్చు కదా. ఓకేనా, నేను ఇది కూడా చెప్తున్నాను. సో ఎందుకంటే కంప్లీట్గా మీకు గుడ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి వీడియో అయితే చేశాను. ఎవరు కూడా దీనికి సంబంధించి ఇప్పుడే డీలా పడాల్సిన అవసరం లేదు. సో కంప్లీట్గా రిజల్ట్స్ వచ్చిన వరకు అయితే తప్పకుండా అయితే వెయిట్ చేయండి. ఓకేనా. సో ఇది గైస్ వీడియో అయితే, వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ గారు కొత్తగా వచ్చిన తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.